గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. పైన కొబ్బరి పీచు మూటలు, కిందేమో గోమాతలు. పెద్ద లారీలో ఆ విధంగా వ్యవస్థ ఏర్పాటు చేసి అక్రమంగా తరలిస్తూ ఉంటే బజరంగ్ దళ్, గోరక్షా దళ్ సభ్యులు తెలివిగా అక్కడ నుంచి పథకం వేసి ఆపి పట్టుకొని గోమాతను రిలీజ్ చేయడం జరిగింది. ఒరిస్సా నుండి అక్రమంగా హైదరాబాద్కు తరలిస్తున్నారు. కాస్త సందేహం వచ్చి గుర్తించి యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణ శివారులో గోరక్ష దళ్ అలాగే బజరంగ్ దళ్ వాళ్ళు మంగళవారం వేకువజామున దారి కాచి పట్టుకొని ఆ లారీలో నుండి మూటలన్నీ తీసేసి గోమాతలని కిందకు రిలీజ్ చేసి పోలీసులను తీసుకొచ్చారు. ఎస్ఐ గారు నిందితుడు సతీష్ అనే వ్యక్తిని పట్టుకొని లోపలేశారు. మొత్తము 16 గోమాతల్ని, అంటే కబేళాకి అక్రమంగా తరలించేది దేనికి చెప్పండి, కబేళాకి చంపేయడం కోసం అనమాట. వీటిని ఎలాగో సురక్షితంగా ఈ సంస్థల వారు పోలీసులు హైదరాబాద్లో జియాగూడలో ఉన్న గోశాలకు తరలించారు. ఒక నిందితుడిని పట్టుకునుండే లారీలోని ఇంకిద్దరు తెలివిగా పరారైపోయారు. హిందూ బంధువులకి తెలియాల్సిన విషయం ఏంటో తెలిసినా ఇలాగా ప్రతిరోజు లెక్కలేరని లారీలో లెక్కలేరని గోమాతలను అక్రమంగా తరలిస్తున్నారు. ఎక్కడికి అంటారేమో, కబేళాలో చంపడానికి, కటింగ్ కోసం, మాంసం కోసం అలా తరలిస్తున్న గోమాతలలో గర్భవతి గోమాతలు ఉన్నాయి. అలా తరలిస్తున్న గోమాతలలో తన దూడకు పాలిచ్చే గోమాతలు ఉన్నాయి. అలా తరలిస్తున్న గోజాతుల వ్యవసాయానికి పనికొచ్చే ఎడ్లు, కోడే దూడలు, చిన్న చిన్న గోమాతలు, పాలు తాగుతున్న చిన్న చిన్న దూడలు కూడా ఉన్నాయి. నా ప్రియమైన హిందూ బంధులారా, ఎవరైనా తెలుసుకోండి. విపరీతంగా జరుగుతున్న అక్రమ రవాణా, గోమాతల రవాణా. ప్రతిరోజు లారీలు కొద్ది ఎన్నో పట్టుకుంటారు. లారీల్లో గోమాతలను కుక్కి 4-5 రోజులు హైవేల మీద, బైపాస్ల మీద ప్రయాణం చేస్తుంటే దారిలో గోమాతలకి చుక్క నీరు కానీ మేత కానీ ఏమీ ఉండదు. ఆ పైన ఏమో పొట్టు బస్తాలని, కొబ్బరి పీచని అవి ఇవి పైన పెట్టి చుట్టూ అంతా కూడా కనిపించకుండా షీట్లు కట్టేసి ఆ గోమాతలేమో తిండి నీరు ఉండవు కాబట్టి అరవలేవు, శబ్దం కూడా చేయలేవు, నిలబడలేక కూలిపోయి ఉంటాయన్నమాట, ఊగులాడుతూ ఉంటాయి, అవి మాట్లాడలేవు. భయాందోళన స్థితిలో తిండి నీరు లేక నోరు పెడచకట్టకపోయి గొంతు ఇలాగ వరుసగా 4 రోజులు 3 రోజులు లారీలు అక్రమంగా తరలించేసరికి ఈ 4 రోజులు చుక్క నీరు కాబట్టి వెళ్ళుండవు. దారిలోని కొన్ని ప్రాణాలు పోతాయి, ఇంకొన్ని కొన ఊపిరిలో ఉంటాయి. ఎప్పుడైతే ఈ గోమాతలకి 3 రోజులు అలాగ తిండి తినకుండా నీరు తాగకుండా ఉంటాయో గోమాతలలో ప్రవహించాల్సిన రక్తం కొంచెము గడ్డగట్టిపోయి ఉంటుంది. గడ్డగట్టి చర్మానికి అతుకుంటుంది, చనిపోవడానికి ముందు ఆ స్థితి అనమాట. అప్పుడేమవుతుందంటే ఆ ఒంట్లో కట్ చేసినప్పుడు ఆ రక్తం కూడా బయటికి పోకుండా ఉంటుంది, గడ్డగట్టి ఉంటుంది అప్పుడే రక్తం అనమాట. కాబట్టి బయటకు పోవాల్సిన రక్తం కూడా గడ్డగట్టి మాంసంతో కలిసిపోతూ ఉంటుంది కాబట్టి మాంసం వేట్ ఎక్కువ తూగుతుంది. కట్ చేసినప్పుడు రక్తం పోయి వీళ్ళకి అది కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది, ఆ పైసలు కూడా వస్తాయన్నమాట. ఇవన్నీ నోటితో మాట్లాడటం కూడా మహాపాతకమే. ఏం చేయమంటారు? గోహత్యల గురించి నోటితో మాట్లాడటం కూడా పరమ దౌర్భాగ్యం, మహాపాతకం. ఏ జన్మలో ఏ మహాపాతకం చేసుకున్నానో, ఏం రాత రాసుకుని పుట్టానో గోహత్యల గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఈ దుస్థితిలో గోజాతి పరిస్థితి ఉంది, గోమాతల పరిస్థితులు ఉన్నాయి. ప్రియమైన హిందూ బంధువులారా, దయచేసి గ్రహించండి. మనకేమో ఎలా జ్యోతిష్యాలు చెప్పించుకొని మన సమస్యలు తీర్చుకుందాం, ఎక్కడికి పరిగెడితే మన సమస్యలు తీరుతాయి, లేకపోతే కొత్త కొత్త గుళ్ళు కట్టి వ్యాపారాన్ని చేద్దామా, లేకపోతే ఇంకేమైనా చేద్దామా. వీధికి 6 బాబా గుళ్ళు ఉంటాయి కూడా హిందువులకు తని తీరదు. ఏ కృష్ణ పరమాత్ముడు వచ్చి మరలా కాపాడుకోవాలయా గోమాతల్ని? ఏం హిందువులకు రెస్పాన్సిబిలిటీ లేవా? నిద్ర లేస్తున్నప్పుడు గుమ్మ పాలు తాగుతారే, కాఫీలు టీలు. I like coffee, I like tea, I like milk shakes, I like ice creams అనుకుంటూ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు ఇస్తున్నారు మీకు అవన్నీ? మీరు టక్కున అనొచ్చు గేదెలండి అని. మీకు వచ్చే పాల ప్యాకెట్లలో గేదెలవే కాదు, గేదెలు ఆవులు మొత్తం మిక్స్డ్ పాలు వస్తాయి. మన అందరం తెలుసో తెలియకో ఆవు పాలు అయితే తాగుతున్నాం. జెర్సీ ఆవు అయితే ఏంటి, నాటు ఆవు అయితే ఏంటి, గ్రామాల్లో పాల కేంద్రాల్లో పాలు పోయడం, ఆవు పాలు గేదె పాలు అన్నీ కలిపేసి పోస్తూ ఉంటారనమాట. అవే మనకి పాస్చరైజ్డ్ అయ్యేసేసి ఫుల్ క్రీమ్ అని, టోన్డ్ మిల్క్ అని వస్తూ ఉంటాయి. మనం శుభ్రంగా తెచ్చుకొని వేళ కాఫీలు టీలు పాలు మిల్క్ షేక్లు అనుకుంటూ తాగుతున్నాం. మనకిచ్చిన తల్లి తన రక్తాన్ని పాలుగా మార్చి ఇచ్చిన తల్లి ఏమో లారీలు ఎక్కేసి వెళ్ళిపోతుంది ఇంకొకటికి ఆహారం అవడానికి, బిర్యానీ అవ్వడానికి, పంటికి ఎంత మొక్కలాగా నలగడానికి. హిందూ బంధువులు గ్రహించి గోమాతలను రక్షించుకోవాలి. దీనిలో మహిళలు కూడా, హిందూ మహిళలు కూడా వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయిలా సంఘటితం అవ్వాలి. హిందూ మహిళలు కూడా గోమాతలను రక్షించుకునే విషయంలో ముందుండాలి. ప్రాణాలు ఉంటాయినా సరే మన గోజాతిని మనం కాపాడుకోవాలి. సకల దేవతా స్వరూపం గోమాత అనేసి ప్రతి శాస్త్రంలోనూ ఉంది. గీతను బోధించిన కృష్ణ పరమాత్ముడే స్వయంగా గోపోషణ చేశాడు. అడవులకు వెళ్ళి కాళ్ళకు చెప్పులు కూడా వేసుకోకుండా గోమాతలు మేపుకొచ్చాడు. మనం కనీసము 24 గంటల్లో ఈ హిందూ అనేవాడు అర నిమిషం ఆలోచించాడు గోమాత గురించి. గోమాత ఏమైనా పర్వాలేదు, ధర్మం అంటే జై శ్రీరామ్ అనేసి తప్పించుకోవడమా ధర్మము? ధర్మం పాటించడం అంటే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ పెట్టో, లేకపోతే నేను కట్టరు హిందూ అండి అని చెప్పుకొని తప్పించుకోవడమా ధర్మం? ఎవరి పరిధిలో వాళ్ళు గోమాతలను రక్షించుకోవాలి. మన పరిధిలో మనము ట్రక్కులు లారీలు ఏం పోతున్నా కూడా వాటిలో ఏమున్నది ఒక పౌరుడిగా చెక్ చేయవచ్చు. మన పరిధిలో మనము ఖచ్చితంగా బజరంగ్ దళ వాళ్ళకి కానివ్వండి, స్థానిక పోలీస్ స్టేషన్ కానివ్వండి సమాచారం ఇవ్వాలి. ఈ లోపల మనం ఇంకా స్థానికులుగా మన పక్కన ఉన్న నలుగురిని కూడా వేసుకుని అలాంటివి ఆపైనా సరే, మనం 10 మంది అక్కడ షేర్ రచ్చ చేసైనా సరే, సెల్ ఫోన్ తోటి వీడియోస్ చిత్రీకరించైనా సరే ఆపడానికి ప్రయత్నం చేయాలి. గోజాతిని రక్షించుకోకుండా, అసలు వాటి ఊసే ఎత్తకుండా, పట్టించుకోకుండా మేము పూజలు చేస్తాము, సర్వకార్యసిద్ధికి స్తోత్రం రోజుకు 4 సార్లు చదువుతామంటే ఆ భగవంతుడు కానివ్వండి, ఇతర ఏ దేవీ దేవతలు ఎవరు అంగీకరించరు, హర్షించరు, గుర్తుపెట్టుకోండి. గోజాతి అంతరించిపోయిందంటే అది కేవలం హిందువుల తప్పుదమే. గోజాతి తీవ్ర ఇబ్బందులకు పాలై ఈ రోజు ఈ దుస్థితికి వచ్చేసి ఈ విధంగా కబేళాలకి తరలిడుతుందంటే అది కేవలం హిందువుల పాపమే, హిందువుల పాపమే. హిందువుల ధర్మాన్ని పాటిస్తే గోజాతిని రక్షించుకుంటారు. ధర్మం పాటించడం అంటేనే గోజాతిని రక్షించడం. కాబట్టి సంఘటితంగా ఉండాలి హిందూ బంధువులారా. మనది ఏ సాంప్రదాయం కావచ్చు, ఏ బొట్టైనా మనం పెట్టుకోవచ్చు, ఏ సాంప్రదాయాన్ని మనం పాటించుకోవచ్చు, కానీ గోజాతిని మనం అందరం కలిసి రక్షించుకోవాలి. దేవాలయాలు మనం అందరం కలిసి రక్షించుకోవాలి. ధర్మాన్ని మనం అందరం కలిసి రక్షించుకోవాలి. గోమాతలను మనం రక్షించుకుంటేనే, గోమాతలను సేవించుకుంటేనే భగవంతుడు అనుగ్రహిస్తాడు, లేకపోతే అనుగ్రహించడు. ఇది ఫైనల్. ఈ విషయం గురించి నేను చర్చకు కూడా రెడీ. గోమాత సేవ చేయకుండా ఏ దేవి దేవతలు వరాలు ఇవ్వరు.
నేను చర్చ కూడా రెడీగా ఉన్నా. గోజాతిని రక్షించుకుంటేనే, కాపాడుకుంటేనే, సేవించుకుంటేనే ధర్మం నిలబడుతుంది, దేశం బాగుంటుంది, సుభిక్షంగా ఉంటుంది, కరువు కటకాలు లేకుండా. ఈ విషయము శాస్త్రంలో ఉన్న వచనమే చెప్తున్నాను నేను. దయచేసి హిందూ బంధువులు గోసేవ గురించి, గోజాతి జరుగుతున్న అన్యాయం గురించి తెలుసుకొని సంఘటితంగా ఉండి, అప్రమత్తంగా ఉండి గోసేవ చేసుకోవాలి, గోవులను రక్షించుకోవాలి. ఇదే మనకు ప్రధాన ధ్యేయంగా ఉండాలన్న విషయము దయచేసి అందరూ తెలుసుకోవాలని ప్రార్థిస్తున్నాను. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్, జై గోమాత, జై గోపాల, జై గోవింద. కృష్ణ అర్పణం.